ఫస్ట్ నా మీద నీళ్ళు పోసా. ఏం కాదు, ఏం కాదు.
ఏం ఓవర్ యాక్టింగ్ రా బాబు నీది.
Hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టాను. అండ్ అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ప్రాంక్ వీడియో అంటే చాలా బాగుంటుంది, చాలా క్రేజీ క్రేజీగా ఉంటుంది. ఇంతకీ ప్రాంక్ ఏంటని చూస్తున్నారా? వాటర్ ప్రాంక్ అండి. మా హస్బెండ్ ఇప్పుడే బయటకు వెళ్ళారు పాపని తీసుకొని రావడానికి. మేబీ తను వచ్చేలోపు నేను ప్లాన్ చేసేసుకోవాలి, అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ప్రాంక్ అయితే ఫుల్ క్రేజీ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, మేబీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫుల్ ఎంజాయ్ చేద్దాము. బట్ <laughs> తిట్లు తింటానో తన్నులు తింటానో తెలియదు, కానీ నా పని అయితే అయిపోయినట్టే. అంత ఎక్స్పెక్టేషన్ అయితే ఏం పెట్టుకోలేను, నన్నైతే ఏం అనడు మ్యాక్సిమం. బట్ నేను వాటర్ పోస్తా కాబట్టి ఎట్లుంటుందో చూడాలి ఒకసారి. చూసేయండి వీడియో మొత్తం, స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో చాలా చాలా బాగుంటుంది. బాయ్. ఏడున్నావు? తీసుకున్నావు, తీసుకొచ్చినావు వీటిగానే? సరే సరే.
అరే,
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్.
ఫస్ట్ నా మీద నీళ్ళు పోసా.
మీద ఏదో చేస్తున్నాను అనుకున్నాడు, అందుకే ఏడుస్తున్నాడు. అంతకు మించి అయితే మేబీ అయితే ఏం లేదు, తప్పుగా అయితే ఎవ్వరు అనుకోవద్దు. వీడియో అయితే కంటిన్యూ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అనుకున్నది ఒకటైతే నేను మా ఆయన మీద ప్రాంక్ చేద్దామంటే లాస్ట్కి వచ్చేసరికి నా మీద అయిందనమాట నాది.
ఎక్కడన్నా ఏం కదా, మంచిగా బయట వేసి నా జేబులో పైసలు ఇంకా దడుస్తుండే ఈ పిచ్చి మగ.
అయినా నువ్వు బాగా ఎక్కువ చేస్తున్నావు. నన్ను ఎందుకు నువ్వెందుకు ఏడుస్తున్నావురా బిత్రోడా?
నీకు నవ్వు బాగా వస్తుంది.
మరి లేకపోతే ఏంది?
జేబులో డబ్బులు ఉంటే ఎట్లా చూడు.
ఛీ. నువ్వు ఇలాగే పనులు చెప్తావు. నువ్వు నా మీద ఎందుకు పోసినావు చెప్పు. నా మీద ఎందుకు ఇలా తడిపినావు? నీ అమ్మ. నీ మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా నేను, నువ్వే నా మీద చేసినావు చూడు. ఛీ.
దాంట్లోకి ఎందుకు చేస్తున్నా? ఎట్లా పోయినా?
ఇది నీకు న్యాయం అసలు, నువ్వు ఇట్లా పోసినావు.
ఎక్కడన్నా ఎక్కడన్నా ఏం కదా, మరి మంచిగా బయట వేసి
ఛీ.
నా జేబులో పైసలు ఇంకా దడుస్తుండే ఈ పిచ్చి మగ.
అయినా నువ్వు బాగా ఎక్కువ చేస్తున్నావు. నన్ను ఎందుకు నువ్వెందుకు ఏడుస్తున్నావురా బిత్రోడా?
నీకు నవ్వు బాగా వస్తుంది.
మరి లేకపోతే ఏంది?
జేబులో డబ్బులు ఉంటే ఎట్లా చూడు.
ఛీ. నువ్వు ఇలాగే పనులు చెప్తావు. నా మీద నువ్వు నా మీద ఎందుకు పోసినావు చెప్పు.
నాకు ఎందుకు ఇలా నడిపినా? నీ అమ్మ. నీ ఇదే ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా నేను, నువ్వే నా మీద చేసినావు చూడు. నా ఇల్లు అంతా ఆగం ఆగం చేసిర్రు.
ఇంకా వద్దు.
ఆగు, నువ్వు ఆగు.
ఫస్ట్ నువ్వు ఎందుకు చేసినావు నా మీద?
నేను ప్రాంక్ చేసిన, నువ్వు నన్ను మొత్తం నడిపినా.
ఏం ప్రాంకు? ఏం ప్రాంక్? నా మీద అయితే నేను నా మీద ప్రాంకా?
బకెట్ పగులుతుంది.
10 రూపాయలు రూపాయలు.
100 రూపాయలు. ఇక్కడ ప్రాంక్ నా మీద నేనే చేసిన, నా మీద నేనే చేసుకున్నా చూడు.
బాయ్.
నీ అమ్మ
ఇదంతా చూడు, చూడు, ఇల్లంతా చూడు, తెలుస్తారు నువ్వు చూసుకో.
ఆడు చూడు, నీళ్ళని చూడు. గాయనం తీసుడు మొత్తం నడిపింది నన్ను ఈడ. ఇది కూడా మొత్తం పిండి పిండి వేసి పెట్టింది. మమ్మీ పోతే నువ్వెందుకు ఏడుస్తున్నావు మళ్ళా? ఇదా? ఇక్కడ ప్లాన్ చేసింది నేను ప్రాంక్ చేద్దామని, లాస్ట్ నా గతి చూడు ఎట్లా అయింది.
మంచిగా అర్థం కాదు, గట్ట అవుతుంది. నా మీద అనుకుంటే నా మీదే పడ్డది.
నువ్వు నా మీద ఎందుకు వచ్చినావు మళ్ళీ?
నా మీద వస్తావు తెలియకుండా నీ ఇష్టమేనా? ఇవాళ ఉంటాయి నీ
దాంట్లో చూడు ఇష్టమా నీకు అంత న్యాయంగా ఆశ? కొత్త డ్రెస్ వేసుకున్నా మంచిగా,
ఏం కాదు, తడుతుంది. ఎంత ఎండబెడతారు మళ్ళా నాకు ఏం
పైసలు తడిచినాయి.
ఫోన్ ఉంటే పరిస్థితి
ఫోన్ ఉంటే ఇంకో ఫోన్ వస్తుంది.
వస్తుంది. వస్తుంది, కవర్ కవర్ మేడం వస్తుంది కవర్. వస్తుందా ఫోన్ నీకు?
ఫోన్ ఏముంది, నా నిండా పెడితే అదే అవుతుంది కాసేపు.
అంతేనా? ఒకసారి నీ ఫోన్ తెవ్వ చూద్దాం. ఒకసారి నీ ఫోన్
నా ఫోన్ ఆల్రెడీ తడిపినా, నా ఫోన్ తడిచింది ఆల్రెడీ. ఏ ఇటు నా ఫోన్ ఆల్రెడీ తడిచింది. అది చూడు లోపల, నీవు డైరెక్ట్ పోస్తూనే ఉన్నావు నీళ్ళు నా ఫోన్ చేతుల్లో.
ఏం వచ్చింది? ఒకసారి నీకు మళ్ళీ నీకు అంత నీకు అంత కోపం వస్తుంది. అరే
కోపం వస్తలే, నా ఫోన్ నువ్వెందుకు పట్టుకుంటున్నావు?
నువ్వు రా
నువ్వు అమ్మ.
మంచిది, బాయ్.
మా వీడియో అయితే మొత్తం చూసారు కదా. ఇదిగో ఉన్న పరిస్థితి. ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని కూర్చున్నా అనమాట. మేబీ మా ఆయన మీద చేద్దాం అనుకున్న లాస్ట్కి నేనే మొత్తం తడిసి ముద్ద ఆడ కూర్చున్నా అనమాట. నా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thanks. And please support చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడైతే మస్తు ఏడ్చిండండి. మేబీ దాంట్లో మాట్లాడకురా.
మేబీ వీడైతే ఛాన్సే పేడ్చిన అనమాట. బట్ ఏంటంటే నా మీద వాటర్ పోసేసరికి భయపడ్డాడు అంతే, అంతకుమించి అయితే ఏం లేదు. నేనైతే తప్పుగా అయితే ఎవరు తీసుకోకండి. Okay, bye, thanks for watching, bye bye.